Welcome to tarot divine messages. Dear viewers, మీరు క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు. సో మిమ్మల్ని ఇలాగే వదిలేస్తే మీరు లైఫ్లో కొత్త కొత్త ఆలోచనలతో పెట్టుబడి లాభాలు వచ్చే బిజినెస్లు చేసి జీవితంలో సెటిల్ అయిపోతారు అని చెప్పి ముందు నుంచే ఇప్పుడే మొదలు పెట్టారంటే మీ యొక్క కార్మిక్స్ మిమ్మల్ని బర్డెన్ చేయటం, మీ యొక్క పనిని ఆపలేకపోతున్నారు కాబట్టి దానిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు డైరెక్ట్ చేస్తుంది, ఎవరు మీ పనిని ముందుకు వెళ్ళకూడదని స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. ఈ మూమెంట్లో మీ పని ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి ఎలాంటి కుట్రలు చేస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకుందామండి ఏంజల్స్ని. అలాగే ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో మీరు అట్రాక్టివ్గా ఉండడం, హై వైబ్రేషన్లో ఉండడం వల్ల మీ యొక్క సోల్మేట్ని, మీ యొక్క పార్ట్నర్ని మీరు అట్రాక్ట్ చేసుకున్నారు. సో దానివల్ల పార్ట్నర్స్ మ్యారేజ్ అయిన వాళ్ళకి మధ్య అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది, రీబర్త్ జరుగుతుంది. సో దీనిని ఆపడం కోసం మీ యొక్క కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన థర్డ్ పార్టీ కుట్ర అనేది జరగలేదంట, రివర్స్ అయిందంట. సో ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఏం జరిగింది అండ్ దీనివల్ల ఫ్యూచర్లో ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా అండ్ మీ పార్ట్నర్స్ మధ్య లేదా సోల్మేట్కి సంబంధించి అనేది ఎనర్జీ రీడింగ్లో చెప్పాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వాళ్ళు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు అండ్ ఇలాగే ఉంచేస్తే వాళ్ళ లైఫ్లో సెటిల్ అయిపోతారు అని చెప్పి బర్డెన్ చేయడానికి చూస్తున్నారంట. ఏ విధంగా ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, ఏ విధంగా బర్డెన్ చేయడానికి చూస్తున్నారు? మన యొక్క మీరు చేస్తున్న పనిని ఆపడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారంటండి. అండ్ మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ రాకూడదు అని చెప్పి వెన్నుపోటు వేయడానికి కూడా బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. అంటే మీరు చెయ్యంది ఏదో చేశారు అని చెప్పి సీన్ క్రియేట్ చేద్దామని చూస్తున్నారంట. జీరో టూ జీరో టూ మనీకి సంబంధించి, బ్యాలెన్స్కి సంబంధించి, ఓకేనా? సో ఎకనామికల్గా మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే డబ్బులు ఇచ్చి అబద్ధాలు ఆడటం, లేదా డబ్బుల విషయంలో మీ దగ్గర తీసుకొని తీసుకోలేదని చెప్పడం, లేదా డబ్బుకు సంబంధించి మీ లైఫ్లో ఏదైతే రావాలో దానికి సంబంధించి వెన్నుపోటు వేయడానికి ప్రయత్నిస్తున్నారంట. మీకు ఇచ్చి కర్సెస్ చేసిన డబ్బులు ఇవ్వటం, లేదా మీ దగ్గర నుంచి తీసుకున్న డబ్బులు కర్సెస్ చేయటం, ఈ విధంగా మీకు తెలియకుండా, ఓకేనా? సో మీ ప్రమేయం లేకుండానే ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంట. దాని ద్వారా ఏంటంటే మీకు డబ్బులు రాకుండా పోతాయి, మీ చేతిలో డబ్బులు నిలబడవు. సో ఈ కాయిన్ ఏంటంటే రివర్స్లో ఉంటే డబ్బులు నిలబడవు కదా. సో ఆ విధంగా నిలబడకుండా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ విధంగా మీ విషయంలో క్రియేట్ చేయమని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు.
అండ్ ఒక్క కాయిన్ కాదు, మీరు ఇంకా ఎయిట్ కాయిన్స్ ఎక్స్ట్రాగానే హోల్డ్ చేసి ఉన్నారు మీ లైఫ్లో, ఓకేనా? మీకు మనీ ఫ్లో అనేది లేకుండా చేయాలి అనుకున్నారంటే ఛాన్స్ లేదండి. అండ్ డివైన్ అనేది క్లియర్గా మీకు ఒక ప్రాస్పెరిటీ, మీకు ఒక అబండెన్స్ని ఇచ్చేసారు. మీ లైఫ్లో ఇంత మీరు సంపాదిస్తారు అండ్ మీరు ఒక ఎంత అయితే కష్టపడుతున్నారో అంత మీరు చేసుకుంటారు. ఎక్కడ కూడా లిమిట్ లేదండి. మీరు ఏదైతే మీ చేతులతో చేసుకుంటారో అదే మీ కర్మ. మీరు గుడ్ చేస్తే మీకు మంచి జరుగుతుంది, మీరు బ్యాడ్ చేస్తే మీరు చేయాల్సిన పనిని వదిలేసి ఇంకొకరికి బ్యాడ్ చేయడానికి వెళ్తే దాని కర్మ మీరు అనుభవిస్తారు. సో అదేవిధంగా మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎవరికి ఏ తప్పు చేయలేదు, మీ కార్మిక్స్ వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు ప్రజెంట్. ఎందుకంటే మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతుంటే. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన యొక్క కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, మన యొక్క కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, ప్రొజెక్షన్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. అండ్ మీకు రూట్ అనేది క్లియర్గా ఉండకూడదు, కన్ఫ్యూజన్గా ఉండాలి. ఇప్పుడు మీరు ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో ఆ పనిని మీరు మొదలు పెట్టేస్తారు. సో ఆ క్లారిటీ మీకు ఉండకూడదు. ఈ పని ఇలా చేయాలి, రై రెగ్యులర్గా చేసే పని అయినా సరే దాంట్లో కన్ఫ్యూజన్గా ముందు వెనక ఆ విధంగా చేసేలాగా, ఏదో ఆలోచిస్తూ ఉండేలాగా, ఒక భ్రమలో ఉండేలాగా ఆ విధంగా చేయడానికి ప్రయత్నిస్తున్నారంటండి. ఇండైరెక్ట్గా మీరు లైఫ్లో ఒక కొత్త సాహసాలు అనేవి చేయకూడదు, అంటే ధైర్యం చేయకూడదు, దేనికి కూడా, ప్రతి దానికి భయపడాలి అని అనుకుంటున్నారంటండి. అంటే ఏదైనా ఒకటి మొదలు మొదలు పెడదామను, నేర్చుకుందామను అంటే భారీ ఇన్వెస్ట్మెంట్లు కాదండి, ఏదైనా ఒక పని, చిన్న పని అయినా సరే ఏదైనా కోర్స్ నేర్చుకుందామని కొత్తగా, రెగ్యులర్గా మన పనులు మనం పొద్దున్నే లెగిసి ఏదైనా పని చేసుకొని తర్వాత నార్మల్గా మన పూజ అన్నీ చేసుకొని తర్వాత ఏదైనా పని ఉంటే అది చేసుకొని నార్మల్గా డే అయిపోతుంది. అలా కాకుండా కొత్తగా ఆలోచించకూడదు. ఒక మీకు లైఫ్లో ఉపయోగపడేది, మీ హెల్త్కి సంబంధించి ఏదైనా నార్మలైజ్ చేసుకోవాలనుకుంటే యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజ్ లాంటివి ఏమైనా యాడ్ చేసుకోవటం, లేదా ఏదైనా స్కిల్ నేర్చుకోవాలి అనుకుంటే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ అయితే మిషనింగ్, స్టిచ్చింగ్, మెహందీ ఇలా బోల్డ్ అని ఉన్నాయి, tarot reading, ఇలా వాటెవర్ మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి, లేదా యూట్యూబ్ కావచ్చు. ఈ విధంగా ఒక కొత్తగా అనేది ఏదో ఆలోచించకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అడ్వెంచర్స్ చేయకూడదు, సాహసాలు చేయకూడదు అని చెప్పి, ఓకేనా? అందుకని మీరు మొదలెట్టక ముందే గాలి వార్త ఈగ వార్త అంటారు చూసారా, ఆ విధంగా మీరు మొదలెట్టక ముందే దానికి మీద డౌట్లు క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంటే ఇండైరెక్ట్గా, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయం మీకు అర్థమైపోయింది. కావాలని మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని గురించి నెగిటివ్గా చెప్పడం, లేదా నెగిటివ్ థాట్స్ వచ్చేలా చేయడం ఆలోచనతో పాటు ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పి మీకు అర్థమైపోయిందండి. వాళ్ళ యొక్క మైండ్ కంట్రోల్ గేమ్స్, టెక్నిక్లు, మ్యానిపులేషన్లు మీ దగ్గర పనిచేయలేదు, క్లియర్గా పనిచేయలేదండి. వాళ్ళు పాలిటిక్స్ చేస్తున్నారు, మీ ముందు ఒకలా మాట్లాడి ఇంకోలా ఇంకొక ఇంకొక విధంగా చేస్తున్నారు, లేదా మీ దగ్గర ఒకలాగా బయట ఒకలా చేస్తున్నారు, లేదా మీ మీకు మంచి చెప్తున్నానని చెప్పి దాని వెనక పెద్ద కుట్ర చేస్తున్నారు. ఈ విధంగా వారు చేసే ప్రతిదీ కూడా మీకు అర్థమైపోతుంది. సో వారి యొక్క కంట్రోల్లో మీరు లేరండి, చేంజ్ అయిపోయారు. మీరు మీరు చాలా అంటే చాలా మిమ్మల్ని మీరు అప్గ్రేడ్ చేసుకున్నారు, తెలుసుకున్నారు, రియాలిటీ ఏంటి అని తెలుసుకున్నారు. ఇంతకు ముందులా మీరు లేరు. సో వాళ్ళ యొక్క పాలిటిక్స్ ఏదైతే ఉన్నాయో అవి ఏవి కూడా మీ దగ్గర పనిచేయట్లేదు.
Zero six zero six. Yes, మీకు అర్థమైపోయింది ఆ మనుషులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ ప్రవర్తన ఏంటి, మనకు మంచి చెప్తున్నారా చెడు చెప్తున్నారా అన్న విషయం మీకు అర్థం అవ్వకూడదని చెప్పి ఇంతకాలం కూడా వాళ్ళ ఫేస్కి మాస్క్లు వేసుకొని మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా నటించారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీకు తెలిసిపోయింది వాళ్ళు ఫలానా వాళ్ళు ఫలానా పనులు చేస్తున్నారు అని చెప్పి వారి యొక్క సలహా ఇచ్చినా మాట ఇచ్చినా మీకు అర్థమైపోతుంది. మీ యొక్క మైండ్ మీ యొక్క సోల్కి తెలిసిపోతుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. టెన్ ఆన్ టెన్ క్లియర్గా అర్థమైపోతుంది. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? ఎస్, మీ మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టలేకపోతున్నారని మీ యొక్క ఫ్యామిలీలో మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చిరాకు వచ్చేలాగా, వాళ్ళకి విశ్రాంతి లేకుండా, వాళ్ళని ఒక మిషన్ లాగా అదే పనిగా వాళ్ళని టార్చర్ చేసి వాళ్ళు ఆ టార్చర్ తట్టుకోలేక మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఓకేనా? Be aware. మీ ఇంట్లో ఎవరైనా కావాలని గొడవ పెట్టుకోవాలని చూస్తున్నారంటే అది వాళ్ళ ఎనర్జీ కాదు, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి బయట వాళ్ళు చేపిస్తున్నారు. కానీ వారికి ఆ విషయం కూడా కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. బట్ మనకు తెలుసు కాబట్టి సో ఏంజల్ మనకు ఆల్రెడీ సైన్ ఇచ్చారు. సో వీళ్ళు డైరెక్ట్గా మనల్ని ఏమి చేయలేక మన వాళ్ళతో గొడవలు పెట్టుకుంటే మన మనస్పర్ధలతో సంతోషంగా ఉండమనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారు అనే అవేర్నెస్ అనేది మనకు వచ్చేసింది. సో దాని ద్వారా ఏంటంటే వారి యొక్క టెక్నిక్స్ ఇండైరెక్ట్గా మన మీద వాళ్ళు ప్రయోగించే టెక్నిక్లు ఏవైతే ఉన్నాయో అవి మనల్ని ఏమీ చేయవు. సో మన ఫ్యామిలీతో వారి యొక్క ఒకటి రెండు సార్లు చిన్న చిన్న మాటలకి ఓకే, మనం ప్రతిదీ కూడా ఏంటంటే పర్సనల్గా తీసుకునేలా చేయాలనేది వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళు అనుకుంది జరగకూడదు కదా. సో ఇంట్లో వాళ్ళతో మీరు గొడవ పడకూడదు, అప్పుడు వాళ్ళు అనుకుంది ఆటోమేటిక్గా జరగదు. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో ఫ్రెండ్లీగా ఉండండి, నార్మల్గా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ కంట్రోల్లో లేనిది లీస్ట్కి వచ్చేదాకా అయితే మీ డివైన్ ఊరుకోరు. ఓకేనా? Yes, nothing. ఈ పనుల వల్ల, మ్యానిపులేషన్స్ వల్ల, లేదా మీ ఇంట్లో వాళ్ళని కంట్రోల్ చేయటం, మిమ్మల్ని బర్డెన్ చేయాలని చూడటం, మీరు వెళ్తున్న దారికి అన్నిటికీ కూడా ఈ ఒక రకంగా మీ చుట్టూ వాళ్ళు క్రియేట్ చేస్తున్న డిస్టర్బెన్సెస్. ఓకేనా? సో మీ పని ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి వాళ్ళు చేస్తున్న టెక్నిక్లు ఇవన్నీ కూడా. సో ఇవి మీకు తెలిసిపోయాయి కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నా సరే ఏవి పట్టించుకోకుండా జస్ట్ అవేర్గా ఉండండి, చూసుకుంటూ ఉండండి. బట్ ఏంటంటే మీ పనిని ఆపొద్దు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.